అందరికీ నమస్కారం. మనము ఇప్పుడు తెలుసుకోబోతున్నాం యేసుక్రీస్తు భూమి మీద ఏ భాషలో మాట్లాడాడు. చాలా మంది అనుకుంటారు అవును హిబ్రూలోనే అని, కానీ నిజం అంత సింపుల్ కాదు. యేసు సువార్త చేసిన భాష మరియు ఆయన సందేశం ఎలా మనకు చేరింది, అది చాలా ఆసక్తికరమే. యేసుక్రీస్తు జీవించిన కాలం ఇస్రాయేల్ రోమన్ సామ్రాజ్యం కింద ఉండేది. ఆ సమయంలో ప్రజలు వాడే భాషలు ప్రధానంగా మూడు: అరామైక్, హిబ్రూ, గ్రీకు. అరామైక్ సాధారణ ప్రజల నిత్య జీవిత భాష. యేసు ఎక్కువగా అరామైక్లోనే సువార్త చేశారు. ఉదాహరణ, యేసు క్రాస్ మీద ఉన్న సమయంలో ఇలా చెప్పారు, మత్తయి ఇరవై ఏడు నుండి నలభై ఆరు. ఎలి ఎలి లామా సబచ్ఖానీ అంటే నా దేవా నా దేవా నన్ను ఎందుకు వదిలావు? యూదుల జీవితంలో మతపాఠాలు, సంప్రదాయాలు, వ్యక్తిగత సంభాషణలో అరామైక్ భాష విస్తృతంగా వాడబడింది. హిబ్రూ మతపాఠాల భాష, దేవుని శాస్త్రాలు చదివేందుకు, సింగృహాల్లో ప్రార్థనలు, పఠనలు కోసం వాడారు. యేసు కొన్నిసార్లు హిబ్రూలో మతపాఠాలు చెప్పేవాడు. ఉదాహరణ, మార్క్ పన్నెండు ఇరవై ఆరు. అతను చెప్పెను, దేవుడు ఈ ప్రాపంచికను ఉన్నతుల కంటే ఎక్కువ కాడు, ఆబ్రహాం, ఇషాక్, యాకోబు దేవుడు. గ్రీకు రోమన్ సామ్రాజ్యం పరిధిలో వ్యాపారులు, సైనికులు, ఇతర మతపరమైన ప్రజలతో సంభాషణకు వాడేది. అపోస్తు ఇరవై ఒకటి ముప్పై ఏడు నుండి నలభైలో యేసు రోమన్ సైనికులతో మాట్లాడిన సందర్భం ఉంది. కాని ప్రధానంగా అరామయిక్లోనే ఆయన సువార్త చేశారు. మనం చదివే బైబిల్ అనువాదం మాత్రమే అసలు యేసు చెప్పిన వచనాలు అరామయిక్లో ఉన్నాయి. అంటే మనం చదివే తెలుగు బైబిల్, ఇంగ్లీష్ బైబిల్ ఇవన్నీ అనువాదం. కానీ దేవుని సందేశం, ప్రేమ, జాలి అక్షరం అక్షరంగా ఆయన చెబితే అందరికీ చేరింది. సరే, మనం తెలుసుకున్నాం యేసుక్రీస్తు సువార్త చేసిన ప్రధానంగా అరామైక్, మతపాఠాల కోసం హిబ్రూ, కొంతమంది వర్గాల కోసం గ్రీకు. అంటే మనం చదివే బైబిల్ అనువాదం మాత్రమే, కాని అసలు బుట్స్కాప్ ఆయన అరామయిక్లో చెప్పాడు. ఆయన ఉపమానాల ద్వారా బోధించాడు. విత్తనపు ఉపమానం, తప్పిపోయిన గొర్రె కథల ద్వారా ప్రజలు సులభంగా అర్థం చేసుకున్నారు. యేసు సువార్తను కార్యాల ద్వారా చూపించాడు, రోగులను స్వస్థపరచాడు, ఆకలితో ఉన్నవారికి ఆహారం పెట్టాడు, దుష్టాత్మల నుండి విమోచన ఇచ్చాడు. ఆయన పాపులను పిలిచాడు, నేను నీతిమంతులకై రాలేదు, పాపులను పశ్చాత్తాపానికి పిలవటానికి వచ్చాను అన్నాడు. చివరికి తన శిలువపై మరణం మరియు పునరుత్థానం ద్వారానే శుభవార్తను సంపూర్ణం చేశాడు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మనము ఇంకా యేసు జీవితం, వచనాల అసలు అర్థం గురించి తెలుసుకుంటూ ముందుకు వెళ్ళబోతున్నాం.